Hi hello welcome to our YouTube channel. ఇది వచ్చేసి రామారం గణేష్ నగర్లోని వర్క్ అండి, ఎలివేషన్ వర్క్. నేను బ్రిక్ వర్క్ దగ్గర నుంచి వీడియో మొత్తం తీసాను, కానీ రికార్డ్ చేద్దామనే టైం వరకు బాగా డిలే అయిపోయింది. ఆ బ్రిక్ వర్క్ చేసిన వీడియోస్ ఎందుకు మరి ఎడిట్ చేద్దామంటే ప్లే అవుతలేదు, వీడియోసే సపోర్ట్ చేస్తుంది నా మొబైల్స్లో. అందుకని ప్లాస్టింగ్ ఉన్న వరకు నేను ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా ఈ ఎలివేషన్ ఇదే విధంగా చేసుకోవాలనుకుంటే దీనికి సంబంధించిన ఎలివేషన్ ఫోటో, మెజర్మెంట్స్ అండ్ నేను చేసిన తర్వాత స్ట్రక్చర్ ఎలా వచ్చింది ప్రతి ఒక్కటి ఇప్పుడు ఈ వీడియోలో ఉందండి, చూడండి మీరు. నేను ఎవరికైనా చెప్పేది ఏంటంటే ఎలివేషన్ పట్టీలు అనేది ఎవరు కూడా దయచేసి మాల్ మందం వచ్చేసి ఇంచు, హాఫ్ ఇంచు, ఇంచున్నర అంతకన్నా ఎక్కువ మందాలు పెట్టుకోవద్దండి, ఎందుకంటే క్రాక్స్ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఇటుక దిమ్మలు అతికి మందం కనిపించే దానికోసం ఇటుక దిమ్మలు అతికి యాడ్ చేయమంటారు. ఇటుక దిమ్మలు యాడ్ చేసినా కూడా అది కొన్ని రోజులు క్రాక్లు అనేవి వస్తాయి. నేను ఎంత చెప్పినా కొంతమంది మూర్ఖులు ఓనర్లు వినరు. మాల్ అనేది మీకు హాఫ్ ఇంచు, ఇంచున్నర, ఇంచులో వచ్చేసినా కూడా మీకు ఎలివేషన్ వాళ్ళు డిజైన్లో ఎలాంటి కలర్స్ అయితే ఇస్తారో అవే కలర్స్ మీకు కూడా వస్తాయండి. అందుకని ఎవరు కూడా దయచేసి మందాలు అయితే కొట్టుకోవద్దు. అక్కడ చూడండి ఆయన చేస్తున్నాడు కదా, ఆ గాల వచ్చేసి జీరోలోనే, అంటే ఫస్ట్ ప్లాస్టింగ్లోనే మెజర్మెంట్ తీసేసుకొని గాలా గీసేసాను. ఇప్పుడు ఇటుకలు చూసారు అతికాను. ఈ ఇటుక మొత్తం ఫేకే ఒక ముక్కలో చెప్పాలంటే. ఇప్పుడు ఏమున్నదండి, ఖాళీ ఉత్త సిమెంట్తోనే ప్లాస్టింగ్ కొట్టిన దాని మీద అతుక్కుంటూ వెళ్ళిపోయినా, దానికి ఎలాంటి బలము గిలము ఏమి ఉండదు. ఎందుకంటే ఇంజనీర్లు ఇస్తున్నారు, మేము చేయాలి అంతే. ఓనర్స్ కూడా మాకు మందం కనిపించాలంటారు కాబట్టి చేస్తాం. ఇప్పుడు ఏమున్నదండి, ఇప్పుడు చూడండి మొత్తం వండర్ పెట్టుకుంటా కింద మాత్రం సపోర్టింగ్కి సలాకులు ఉంటాయి. ఆ సలాకుల సపోర్ట్ మీద అది ఆగుతాయి మొలలు కొట్టేసి, అంతే. ఇప్పుడు ఆయన చూస్తున్నాడు కదా మేస్త్రి చేసేది, అలా పూర్తయ్యే వరకు ఇలా షేప్ వచ్చేసింది. నాకు మా ఓనర్లు వీళ్ళండి ఈ ఎలివేషన్ డిజైన్ సెలక్షన్కి ఇరవై రోజులు టైం తీసుకున్నారండి ఎలివేషన్ డిజైన్ సెలక్షన్కే. పాపం ఆయన ఇంజనీర్ని కూడా సతాయించిండట. లాస్ట్కి మా ఓనర్ గారు అయితే అసలు ఇంజనీర్కే పని రాదన్నారు. ఎందుకంటే వాళ్ళు ఈ point to point, inch to inch ప్రతి ఒక్కటి క్యాలిక్యులేషన్ చేసుకుని ఆటో క్యాడ్ చేసుకుని చేసి ఇస్తే మేము ఈ విధంగా చేయగలుగుతాం. వాళ్ళు మాకు ఇచ్చినా కూడా పేపరు మీరు చూడండి, దానికి సంబంధించిన పేపర్ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వస్తుంది. ఇప్పుడు మీరు చూసేది ఇది వచ్చేసి మొత్తం పూర్తయిన తర్వాత స్పాంజ్ మళ్ళీ గోవాలంతా తీసేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు బిల్డింగ్ కలర్ మ్యాప్ ఫోటో వస్తుంది చూడండి. ఇది వర్క్ చేయాలంటే మాకు ఎంత టైం పడుతుంది, ఎంత ప్రాసెస్, మీకు ఏమనిపిస్తుంది అంటే సింపుల్ కదా అనిపి అని అనిపిస్తుంది. ఈ కష్టం చేసేవాడికి తెలుస్తుందండి. ఎర్రటెండలో ఉండి చేసినా కూడా లాస్ట్ ఓనర్లు ఎలా తయారయ్యారంటే మేస్త్రికి బిల్డర్కి డబ్బులు ఎలా ఎగ్గొడదామా అని చూసేవాళ్ళు తప్పితే కష్టపడ్డాడు పది రూపాయలు ఇద్దామనే వాళ్ళు ఎవ్వరు లేరండి. అందరు దొంగలు, ఎదవలే. అంటే నేను అందరు అన్నట్లు కొంతమంది మాత్రమే. నాకైతే ఒక నలుగురు ఓనర్లు అండి, మంచి వాళ్ళు అండి. ఒక ఓనర్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఇల్లు నా సొంత ఇల్లు లెక్క చేస్తే అతను కూడా ఇప్పుడు నేను ఈ బిల్డింగ్ ఓనర్ అని చెడగొట్టిండు. అట్లా తయారయ్యారు ఓనర్లు. ఈ కొలతల పేపర్, ఈ పేపర్ చూసి మీరు ఏది ఏ కొలత టకటకా చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఇంకొకటి, బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. బ్యాడ్ కామెంట్లు పెట్టే ప్రతి ఎదవకి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మేము పని చేసుకుంటా నాకేదో వీడియోలు పెట్టుకోవాలని ఇష్టం ఉన్నది, దీనివల్ల నాకు ఏదైనా వర్క్ ఆఫర్ వస్తుందని నేను వీడియోలు అప్లోడ్ చేసుకుంటాను. నేను పని బాట లేకుండా వీడియోస్ అప్లోడ్ చేయట్లా. బ్యాడ్ కామెంట్లు పెట్టే ముందు ఏ పనికి మళ్ళీ ఎదవలైనా కూడా ఆలోచించి చేయండి. ఇది పని అవగాహన కోసమే నేను వీడియో పెట్టేది, మీ లెక్క పని బాట లేకుండా చూసే వాళ్ళ కోసం కాదు. దయచేసి ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దండి. ఇల్లు కట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు మేము చెప్పే దాంట్లో మంచిని తీసుకోండి, చెడు వదిలిపెట్టేసండి. అందరూ అందరికీ నచ్చాలని లేదు. మీకు కావాల్సింది ఇల్లు. ఇల్లు ఎలా మంచిగా చెప్తున్నావా లేదా అది వరకు తీసుకోండి.